Yeah, good evening once again. So last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఎనీ వన్ కంట్రోలింగ్ లో? Please let me confirm. Any queries? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one? Clear?
Sir, G L G L creation లో ఇంట్రెస్ట్ రిసీవ్డ్ బ్యాలెన్స్ షీట్ లో పడిపోయింది సార్.
ఏంటండి?
అది చేంజ్ చేస్తే ఆ, మారట్లేదు సార్.
ఏది?
జిఎల్ అకౌంట్ క్రియేట్ లో ఇంట్రెస్ట్ రిసీవ్డ్ క్రియేట్ చేస్తే అది ప్రాఫిట్ అండ్ లాస్ లో పెడితే బ్యాలెన్స్ షీట్ లో పడిపోయింది సార్. అది చేంజ్ చేస్తే మారటం లేదు సార్.
వేరే తీసుకో. చేంజ్ ఆల్రెడీ దాని మీద ఎంట్రీ ఎంట్రీ పాస్ చేసి ఉంటావు.
వేరే
ఎంట్రీ పాస్ అయిపోయింది.
ఎంట్రీ ఎంట్రీ పాస్ అయితే ఇంకా మారదు సార్.
మారదు మారదు మాక్సిమం. అది మళ్ళీ నువ్వు ఒకసారి table
Change balance sheet control change balance sheet control in spite of account balance అని పడుతుంది సార్.
ఒకసారి చూడాలి, ఒకసారి చూస్తే ఒక ఐడియా వస్తుంది. వేరే తీసుకోవాలి, వదిలేసి వేరే తీసుకో, అంతే కదా. Okay, yeah, done guys.
అలాగే sir. Um.
Last క్లాసెస్లో కంట్రోలింగ్ ఏ విధంగా క్రియేషన్ చేయాలి, కాస్ట్ ఎలిమెంట్స్ ఏ విధంగా క్రియేషన్ చేయాలో క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో మనకి కాస్ట్ సెంటర్స్, కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, కాస్ట్ సెంటర్స్ని మనం ఎస్ఏపిలో ఏ విధంగా ఉపయోగిస్తాం అనేది కూడా క్లియర్గా డిస్కషన్ చేద్దాం. సో మీరు చెప్పండి, what is the meaning of cost centers? Cost centers ఎందుకు యూజ్ చేస్తారు? ఎనీ ఆర్గనైజేషన్లో కాస్ట్ సెంటర్స్ని ఏ విధంగా ఉపయోగిస్తారు చెప్పండి. Any one, any idea? So cost centers అంటే ఏంటంటే, ఏ ఆర్గనైజేషన్లో అయినా కూడా company code wise profit and loss, business area wise profit and loss, department wise profit and loss కూడా ఐడెంటిఫై చేస్తారు. ఇక్కడ కూడా ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఎక్స్పెన్స్ జరుగుతున్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఇన్కమ్ జరుగుతుంది అనేసి దానికి రిలేటెడ్గా మనము కాస్ట్ సెంటర్స్ని డిఫైన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో దీంట్లో మనకి వచ్చేసి చూడండి, cost center is the area of responsibility where cost are incurred. Cost center represents one of the small units of responsibility within an organization structure. In cost, cost center accounting, operational expense are captured by two separate master data objects such as a cost centers, activity types, and statistical key figures. Cost centers are maintained within a hierarchy, which is a representative of the implementing company internal reporting accountability structure. The hierarchy development is central to all cost accounting reporting within the controlling model.
ప్రతి ఆర్గనైజేషన్లో purchase like finance department, H R department, sales department, administration department ఇలా చాలా ఉంటాయి. ఏ డిపార్ట్మెంట్లో ఎలాంటి ఎక్స్పెన్సెస్ ఉన్నాయి, ఎలాంటి ఇన్కమ్స్ ఉన్నాయి, ఓకే, అది కూడా చూడొచ్చు. ఇక్కడ కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూడండి. Creation of cost center master data K S zero one, cost center group creation O K E O N, document posting with cost center F B fifty, cost center reporting S underscore A L R underscore eight seven zero one three six double one. ఇవి కాన్ఫిగరేషన్ స్టెప్స్. ఇక్కడ చూడండి, company cost center hierarchy, administration and sales department. Administration డిపార్ట్మెంట్లో కలెక్షన్ ఎక్స్పెన్స్, ఆఫీస్ ఎక్స్పెన్స్ ఉంది. సేల్స్ డిపార్ట్మెంట్లో మార్కెటింగ్ ఎక్స్పెన్స్ ఉంది అండ్ కస్టమర్ సర్వీస్ ఎక్స్పెన్స్ ఉంది. ఓకే, సో వీటిని ఎలా చేయాలని చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి కేఎస్ జీరో వన్. ఇక్కడ ఓల్డ్ కంట్రోలింగ్ ఏరియా చూపిస్తుంది. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఎఫ్ఎస్ డబల్ జీరోలోకి వెళ్ళి ఒకసారి రెంట్ క్లిక్ చేసి ఎడిట్ కాస్ట్ ఎలిమెంట్ని క్లిక్ చేద్దాం. సో ఇప్పుడు అక్కడ వెళ్దాం, slash N K S zero one. ఇప్పుడు మారిందా? యా. కాస్ట్ సెంటర్ కలెక్షన్ ఎక్స్పెన్సెస్కి one double zero one, office expenses one double zero two పెట్టుకోండి. మీ ఇష్టం, మీరు ఏ నెంబర్ అయినా పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. Finance year valid from and end of the year. Master data name collection expenses, తర్వాత నేమ్ మిస్టర్ రవి ఇస్తున్నాను. Department administration department, cost category center. అడ్మినిస్ట్రేషన్కి four ఉంది, సేల్స్కి త్రీ ఉంది. ఇలా మీ బిజినెస్లో ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Hierarchy, business area, wall one, currency I N R, remaining అని నో నీడ్. ఎంటర్ ఇవ్వండి, save. Next one double zero two office expenses, Mister Ravi. Administration డిపార్ట్మెంట్లో పర్సనల్ రెస్పాన్సిబిలిటీ రవి తీసుకుంటాను. అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తీసుకున్నాను. Next marketing expenses two double zero one. నేను మీకులాగా చాలా మంది చేస్తుంటారు కాబట్టి నాకు నెంబరింగ్ అక్కడే ఉంటుంది, మీరు ఓన్గా క్రియేట్ చేయండి. Mister Balu department sales, సేల్స్కి నెంబర్ ఎంత ఉంది? Three. Next triple zero two two double zero two customer service. So ఈ విధంగా కాస్ట్ సెంటర్స్ని ఫస్ట్ క్రియేషన్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఓకేఈ ఓఎన్, ఇక్కడ వాటిని ఏ డిపార్ట్మెంట్లో ఏమొస్తాయి అనేది సెటప్ చేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ క్రియేట్ చేసేవి ఏవైతే ఉన్నాయో వీటికి వచ్చేస్తాయి. మిస్టర్ రవి రెండు ఉన్నాయి, మిస్టర్ బాలు రెండు ఉన్నాయి. ఇక్కడ వెళ్ళి సో ఇక్కడ వెళ్ళి మౌస్తో రైట్ క్లిక్ ఇవ్వండి, నో ఆబ్జెక్టివ్ చూజన్, లేదంటే ఇక్కడ ఇవ్వండి create cost center, like create lower, create group lower level. అప్పుడు ఇక్కడికి ఆప్షన్ వస్తుంది. ఓకే, ఇక్కడ ఇవ్వండి one lakh ten one thousand. Administration head ఈ హెడ్ క్రియేట్ చేసుకోవాలి. సేవ్. తర్వాత దీని మీద క్లిక్ చేసి same level two thousand sales ఇలా చేసుకోవాలి. ఏ డిపార్ట్మెంట్లో ఆ డిపార్ట్మెంట్ సెటప్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే డ్రాగ్ చేసి లీవ్ చేయాలి. మళ్ళీ దీన్ని డ్రాగ్ చేసి లీవ్ చేయాలి. సో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వచ్చేసి ఇక్కడ పోస్ట్ చేసాం. తర్వాత మనకి సేల్స్ డిపార్ట్మెంట్ ఇక్కడ డ్రాగ్ చేయాలి. ఇలా చేసి సేవ్ చేయాలి. ఫైనల్గా కాస్ట్ సెంటర్ గ్రూప్ ఇక్కడ మనం షో చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఎఫ్బి ఫిఫ్టీకి వెళ్ళే ముందు ఒకసారి ఎఫ్ఎస్ డబల్ జీరోకి వెళ్దాం. రెంట్ సెలెక్ట్ చేద్దాం. చేంజ్, బ్లాక్ చేసామా. ఒకసారి ఇక్కడికి వెళ్ళి for access in chart of accounts salary select చేద్దాం. శాలరీ సెలెక్ట్ చేశాను. ఇక్కడ వెళ్ళి G double zero four cost accounts select చేయండి. యా, ఇలా సెటప్ చేసుకోవాలి. ఇప్పుడు స్లాష్ అన్ని ఇచ్చేసి ఎఫ్బి ఫిఫ్టీకి వెళ్దాం. టుడే డేట్ ఇవ్వండి, reference number, salaries account five thousand, bank account, Bank account ten thousand. So four triple zero requires an assignment to a C O. Open చేయండి. దీనికి వచ్చేసి సొల్యూషన్ యూట్యూబ్లో వెళ్దాం. చూడండి, నెట్లో సెర్చ్ చేయొచ్చు, తర్వాత మనకి వీడియోస్ రూపంలో కూడా ఉంటాయి. దీనికి సంబంధించిన టీ కోడ్ ఒకటి ఉంటుంది, ఆ టీ కోడ్లో వెళ్ళి దాన్ని మనం సెటప్ చేయాలి. Like okay C nine, okay B nine, okay okay B నైన్లోకి వెళ్దాం. Slash N okay B nine, okay B నైన్లో మీరు పొజిషన్కి వెళ్ళండి, కంపెనీ కోడ్ ఇవ్వండి. ఓకే, దాన్ని కొత్తగా క్రియేట్ చేయండి, న్యూ ఎంట్రీస్. ఒకసారి బ్యాక్ వచ్చి చూద్దాం. శాలరీస్ కదా, శాలరీస్ సెలెక్ట్ చేయండి. Cost center one double zero one, enter ఇచ్చి సేవ్ చేయండి. ఓకే, సో తర్వాత స్లాష్ అండ్ ఎఫ్బి ఫిఫ్టీకి వెళ్ళండి. సింగిలే తీసుకుంటాను.
చూసారా, ఎలాంటి ఎర్రర్ లేకుండా పోస్ట్ అవుతుంది. ఓకే, అదే విధంగా కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ ఆటోమేటిక్ వచ్చేసిందా? Vol one cost centers, simulate, save, document, display, choose layout. చూసారా, కాస్ట్ సెంటర్ వైజ్ కూడా ప్రాఫిట్ అండ్ లాస్ మీకు చూపిస్తుంది. Business wise, cost center wise కూడా ప్రాఫిట్ అండ్ లాస్ ఇక్కడ షో చేస్తుంది. ఓకే, కలెక్షన్ ఎక్స్పెన్సెస్ అడ్మినిస్ట్రేషన్లో మనకి యాక్చువల్గా రెండు చూపిస్తాయి, బట్ ఇక్కడ ఒకటే మనకు తీసుకుంది. సింగిల్ సింగిల్గా చూడొచ్చు collection expense. Next office expense కూడా తీసుకోవచ్చు, రెండు కలిపి కూడా చూపిస్తుంది, ప్రాబ్లం లేదు. బట్ ప్రజెంట్ ఇక్కడ వన్నే తీసుకుంటుంది. ఓకే, చూసారా, సెకండ్ కూడా వచ్చింది వన్ డబల్ జీరో టూ. ఇలా మనము ఈ విధంగా కాస్ట్ సెంటర్స్ వైజ్గా ప్రాఫిట్ అండ్ లాస్ కూడా ఐడెంటిఫై చేయొచ్చు. అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తీసుకున్నాం, సేల్స్ డిపార్ట్మెంట్ కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. శాలరీ ఒకటి తీసుకోవాలని లేదండి, ఏదైనా తీసుకోవచ్చు మీరు. Cost center two double zero one, simulate, save.
వచ్చిందా? సేల్స్లో కూడా మార్కెటింగ్ డిపార్ట్మెంట్. వీటిని ఎక్కడ చెక్ చేయాలి? Slash underscore A L R, control C slash N. ఇప్పుడు మనం పోస్ట్ చేసిన ఏవైతే ఉన్నాయో కాస్ట్ సెంటర్స్ ఇక్కడ కనబడుతుంది. Execute actual plan variance. చూడండి, collection expense, office expense, marketing expense మూడు సంబంధించిన అమౌంట్స్ ఇక్కడ కనబడుతుంది. చూడండి, శాలరీస్ ఫిఫ్టీ థౌజండ్ ప్రజెంట్. చూడండి, ఏది క్లిక్ చేస్తే అది కనబడుతుంది అక్కడ అమౌంట్. పదివేలు క్లిక్ చేస్తే పదివేలు వస్తుంది. కలెక్షన్ ఎక్స్పెన్స్ అంటే ఫైవ్ థౌజండ్, ఆఫీస్ ఎక్స్పెన్స్ అంటే టెన్ థౌజండ్, మార్కెటింగ్ అంటే ఫిఫ్టీ థౌజండ్. వాటి యొక్క రిపోర్ట్స్ ఇక్కడ కనబడతాయి. This is called cost center configuration setup and posting. Actual plan variance మూడింటికి సింక్ అవుతుంది. క్లియరా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఎనీ వన్ కాస్ట్ సెంటర్స్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please let me confirm. Okay, done. మీకు నేను లైక్ టాస్క్ ఇస్తున్నాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క టాపిక్ డిస్కస్ చేయాలి. మనకి వన్ వీక్లో కోర్స్ కంప్లీట్ అవుతుంది. స్మాల్ వీడియోస్ ఇవి, శాంపుల్ డాక్యుమెంట్స్. ఈ టాపిక్ ఎవరైనా డిస్కస్ చేయాలి. డాక్యుమెంట్ రివర్సల్ ఈ టాపిక్ డిస్కస్ చేయాలి. ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ ఈ టాపిక్, ఫారెన్ కరెన్సీ ఈ టాపిక్స్ ఎవరైనా డిస్కస్ చేస్తారో చేయండి. ఆల్రెడీ నేను లింక్స్ షేర్ చేస్తాను, అవి మీరు ప్రాక్టీస్ చేసి చెప్తామన్నా నాకేం ప్రాబ్లం లేదు. ప్రజెంటేషన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఎలా ప్రజెంటేషన్ ఇస్తున్నాను, డెఫినేషన్ ఎలా, ఆ విధంగా ప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎనీవన్ ఎవరైనా చెప్పగలరా? మహాలక్ష్మి, లావణ్య, ప్రసాద్, ధనుష్, శంకర్, ఎనీవన్ ఎవరైనా చెప్పగలరా? ఆ టాపిక్స్ మీద ఎవరు డిస్కస్ చేస్తారో?